హాయ్ ఫ్రెండ్స్, కలియుగం ముగిసిన తర్వాత సత్యయుగం అనేది ప్రారంభమవుతుంది. హిందూ మత గ్రంథాల ప్రకారం ప్రస్తుత యుగాన్ని కలియుగమని మనం పిలుచుకుంటున్నాం. కలియుగం అంటే మనిషి మనస్సులో మోహం, దురాశ వంటివి నిండిపోయి అసంతృప్తితో జీవించటం అన్నమాట. మానసికంగా వికలాంగులు ఈ యుగంలో ఎక్కువగా కనిపిస్తారన్నమాట. ఈ కలియుగం మానవులకు శాపం లాంటిది అని పురాణాల్లో ఎప్పుడో పేర్కొనబడింది. ఎందుకంటే ఈ యుగంలో సుఖం, సంతోషం ఏమీ ఉండవు. ఇందులో నాలుగవ వంతు మతం మాత్రమే ఉంటుంది. చుట్టూ విధ్వంసం పొంచి ఉంటుంది. అలాగే ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటారు. అయితే పురాణాల్లోని ఒక కథ ప్రకారం ద్వాపరయుగంలో ఒకరోజు ఒక వ్యక్తి శ్రీ మహావిష్ణువును ఇలా అడిగాడట. ప్రస్తుత యుగం ద్వాపరయుగం కదా, అంటే ఏమిటి అని అడిగాడు. అయితే భవిష్యత్తులో కాలచక్రం తిరుగుతూ ఉండగా మరో రెండు యుగాలు ముగిసిపోతాయి. అప్పుడు కలియుగం ప్రారంభమవుతుంది. అప్పుడు నాలాంటి సామాన్యులకు కలియుగం వచ్చింది ఎలా తెలుస్తుంది అని అడిగాడట. అప్పుడు భగవంతుడైన విష్ణువు ఇలా చెప్పాడు. ప్రపంచంలో ప్రతి చోట పాపం పెరిగి ప్రజలు అనైతికంగా ఇష్టమొచ్చినట్లు వావి వరసలు లేకుండా మారిపోతారు. అవే కలియుగం మొదలైంది అనటానికి సూచనలు అని చెప్పాడు. కలియుగం స్త్రీ కేశాల నుంచి ప్రారంభమవుతుంది అని చెప్పారు. ఇంతకు ముందు యుగాల్లో మనం చూస్తే గనక స్త్రీ అందం కేశాలు, ఆభరణాల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కానీ కలియుగంలో ఈ కేశాలు చాలా పురాతనమైనవిగా, పనికిరానివిగా మారిపోతాయి. దాంతో మహిళలు ఈ కేశాలను కత్తిరించుకోవటం బాగా తగ్గించేయటం వంటివి చేస్తారు. ఇలా కలియుగంలో ఎక్కడ పొడవాటి కేశాలు ఉన్న అమ్మాయిలే కనిపించడం మానేస్తారు. ఇది మాత్రమే కాదు, ప్రజలు తమ స్వంత కుటుంబ సభ్యులపై కుట్రలు చేయటం, హింసకు పాల్పడటం వంటివి చేస్తూ ఉంటారు. తండ్రి కొడుకుల మధ్య గొడవలు, కొట్లాటలు వస్తాయి. తండ్రుల మీద కొడుకులు గొడవలకు దిగి కొట్టడం కూడా చేస్తారు. ఇవన్నీ ఎప్పుడు జరగటం ప్రారంభమవుతుందో అప్పుడే కలియుగం అంతానికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కలియుగం చాలా శక్తివంతంగా మారిపోతుంది. ఆ సమయంలో మేము అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అందరం కలిసి ఒక్క రూపంగా అవతరిస్తాం. అలా ఈ కలియుగాన్ని అంతం చేస్తాం. మన మత గ్రంథాల ప్రకారం కలియుగ యుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం కలియుగ ప్రారంభ దశలో ఉంది. ఇది మూడు వేల ఒక వంద రెండు బీసీ నుండి ప్రారంభమైంది. ఇకపోతే బ్రహ్మపురాణంలో కలియుగ ముగింపు గురించిన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. బ్రహ్మపురాణం ప్రకారం కలియుగం చివరికి వచ్చేసరికి మనుషుల గరిష్ట వయస్సు పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కలియుగం చివరికి వచ్చేసరికి ఆయుః ప్రమాణం కూడా తగ్గిపోతూ ఉంటుంది. ప్రజలు ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ ఉంటారు. కాలక్రమేణా కలియుగ యుగం పెరుగుతున్న కొద్దీ నదుల్లో నీరు ఎండిపోవటం మొదలవుతుంది. నిజాయితీ లేని వ్యక్తులు అణువణువునా పుడుతూ ఉంటారు. మోసగాళ్ల సంఖ్య నిరంతరం పెరగడంతో పాటు అత్యాశ కూడా పెరిగిపోతుంది. నేరాలు పెరిగిపోతాయి. ఎవరినైనా చంపడానికి వెనకాడరు. అలా తయారవుతాడు మనిషి. ఈ యుగంలో అతనికి దయ, కరుణ లాంటి భావాలు ఏమీ ఉండవు. మనిషి దైవారాధనను వదిలేస్తాడు. దేవుణ్ణి నమ్మడం మానేస్తాడు. ఆయన కోసం ఉపవాసం ఉండటం వంటి ప్రక్రియలకు తిలోదకాలిచ్చేస్తాడు. మహిళలకు రక్షణ లేకుండా వారి మీద నేరాలు పెరిగిపోతాయి. వారి స్వంత కుటుంబ సభ్యులే దోపిడీకి పాల్పడుతూ ఉంటారు. వివాహం వంటి పవిత్రమైన సంబంధం కూడా సిల్లీ విషయంగా మారిపోతుంది.
భార్యాభర్తలిద్దరూ వ్యభిచారం చేయటానికి కూడా వెనుకాడరు. ఈ కలియుగం అన్ని రకాల సంబంధాలను మాయం చేసేస్తుంది. ఆవుల పొదుగుల్లో పాలు పూర్తిగా ఎండిపోతాయి. ఈ విధంగా మానవాళి మొత్తం నాశనం కావడం ప్రారంభమవుతుంది. ప్రతి చోట ఉగ్రవాద బీభత్స వాతావరణం నెలకొని ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి అధర్మం చేసే వారందరినీ నాశనం చేసి మంచి వాళ్లను కాపాడుతాడు. శివపురాణంలో కలియుగానికి సంబంధించిన ఎంతో సమాచారం లభిస్తుంది. శివపురాణం ప్రకారం కలియుగంలో మనిషి పూర్తిగా పాపాత్ముడవుతాడు. అతడు సత్యమార్గానికి దూరమై అసత్యాన్నే మార్గంగా ఎంచుకుని ఆధారే గొప్పదని నమ్ముతూ అడ్డొచ్చిన వాళ్లను నాశనం చేస్తూ వెళ్తుంటాడు. మనుషులు ఒకరి మీద మరొకరు అసూయపట్టం ప్రారంభిస్తారు. ఇతరుల సంపదను దోచుకోవటం మొదలు పెడతారు. పురుషులు తమ భార్యలను విడిచిపెట్టి పరస్త్రీలను చూడటం, వారితో అన్ని రకాల ఆనందాల్ని పొందటానికి సిద్ధపడతారు. అల్టిమేట్గా ఆనందమే ప్రధానం తప్ప వేరేది ఏదీ కాదు అని అనుకోవటం మొదలు పెడతారు. అలా మనుషులు ఆత్మవంచన చేసుకుని బతుకుతూ ఉంటారు. మానవులు నాస్తికులుగా మారిపోయి జంతువుల్లా ప్రవర్తించటం మొదలు పెడతారు. కుల వ్యవస్థ నాశనం కావటం ప్రారంభమవుతుంది. అన్ని కులాలు తమ మతాన్ని మర్చిపోవటం అనేది కలియుగంలో ప్రధానంగా కనబడుతుంది. బ్రాహ్మణులు విద్యను అమ్ముకోవటం మొదలు పెడతారు. డబ్బు సంపాదించటం కోసం చదువుకుంటారు. విద్య పేరుతో ప్రజలను మోసం చేయటం మొదలు పెడతారు. క్షత్రియులు కూడా విధి మార్గం తమ విధుల నుంచి తప్పుకొని తప్పుడు మార్గాల్లో డబ్బు సంపాదనకు అలవాటు పడతారు. వారి శక్తితో ప్రజలను లూటీ చేయటం స్టార్ట్ చేస్తారు. అన్ని వ్యవస్థలు పూర్తిగా భ్రష్టు పట్టిపోతాయి. వైశ్యులు కూడా మోసం చేయటానికి అస్సలు వెనకాడకుండా ఉంటారు. వారు అబద్ధాలు చెప్పటం, కస్టమర్లను మోసం చేయటం, ఎక్కువ ధరలకు వస్తువులను అమ్మి డబ్బు వసూలు చేసుకుంటారు. తప్పుడు మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కానీ అందరి ముందు చాలా గొప్పవాళ్లుగా, అమాయకులుగా నటించడం మొదలు పెడతారు. భార్యలు తమ భర్తలతో తప్పుగా ప్రవర్తించడం ప్రారంభిస్తారు. అత్తమామలను అస్సలు గౌరవించటం అనే పద్ధతే కనిపించకుండా పోతుంది. కోడలు ఎవరి మాట వినకుండా, భర్తకు గౌరవం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడుతుంది. ఈరోజు మనం శివపురాణంలో చెప్పిన ఈ విషయాలన్నీ మన చుట్టూ జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఈ యుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. అయితే ఈ కలియుగం ముగిసిపోవడానికి ఇంకా కొన్ని మిలియన్ల సంవత్సరాలు మిగిలున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. కలియుగం ఇప్పుడే అంతానికి వచ్చిందా అన్నట్టుగా పరిస్థితులు తారాస్థాయికి చేరిపోయాయి. కలియుగం చివరిలో పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఆల్రెడీ చెప్పాడు. భూమి ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా దోపిడీలకు అంతే లేకుండా పోతుంది. ప్రజల ఇళ్లల్లో దొంగతనాలు పెరిగిపోతూ ఉంటాయి. హత్యలు చేయటానికి కూడా ఆయుధాలను ఉపయోగించడం స్టార్ట్ చేస్తారు. ఆయుధాలను కూడా బయటే అమ్మేస్తూ ఉంటారు. ఒకరినొకరు చంపుకోవటం, నరుక్కోవటం ప్రారంభిస్తారు. ఈ విధంగా పాపాత్ములందరూ తమలో తామే పోట్లాడుకుంటూ నాశనమైపోతారు. అలా కాలక్రమేణా వ్యక్తుల ఆయుః ప్రమాణం గరిష్ట వయస్సు పన్నెండు సంవత్సరాలకు వచ్చేస్తుంది. అప్పుడు కూడా వారు చాలా అనారోగ్యంతో బలహీనమైన స్థితిలోనే ఉంటారు.
అలాగే ప్రజల నుంచి అవయవాల దోపిడీ అనేదే విచ్చలవిడిగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కి భగవానుడి అవతారమెత్తి పాపాత్ములను సంహరించి మంచివాళ్లను అన్ని బాధల నుంచి విముక్తుల్ని చేస్తారు. ఈ విధంగా కలియుగం ముగిసి మళ్ళీ కొత్త శకం ప్రారంభమవుతుంది. అదే సత్యయుగం. అలా సృష్టి తన ఇరవై రెండవ చక్రాన్ని పూర్తి చేసి ఇరవై మూడవ చక్రంలోకి ప్రవేశిస్తుంది. సత్యయుగంలో ప్రతి చోట సత్యమే ఉంటుంది. అన్ని జీవులు కలిసి జీవిస్తాయి. ఎవరూ ఎవరిపై హింస చేసుకోరు. మానవజాతి చెడు ఆలోచనలు, ద్వేషం నుంచి విముక్తి పొందుతుంది. ఎవరికి నచ్చిన మతాలను వారు అనుసరించడం స్టార్ట్ చేస్తారు. ఎవరూ ఎవరిని ద్వేషంతో చూడరు. అలాగే దోపిడీ చేయటం కానీ వేధింపులకు గురి చేయటం వంటివి అస్సలు జరగవు. సత్యయుగం మొత్తం వయస్సు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఇందులో మనిషి వయస్సు నాలుగు వేల నుండి పదివేల సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక ఈ యుగంలో మతం భూమిపై మళ్లీ మొదలవుతుంది. మనిషి భౌతిక ఆనందాన్ని వదిలి ఆధ్యాత్మిక ఆనందం వైపునకు మల్లుతాడు. ప్రజలు మళ్లీ పూజలు మొదలైన వాటిని అనుసరించడం ప్రారంభిస్తారు. సత్యయుగంలో మానవుడు మళ్లీ తన స్వశక్తితో భగవంతునికి చాలా దగ్గరవుతాడు. అతను తన ఇంద్రియాలను తన గ్రిప్లో ఉంచుకొని మహోన్నతుడిగా జీవిస్తాడు. మనుషులు వాళ్ళ ఆత్మను భగవంతునితో కలుపుకుని దైవాంశ సంభూతులుగా జీవించటం మొదలు పెడతారు. ఈ విధంగా సత్యయుగం మానవాళికి స్వర్ణయుగంగా మారుతుంది. అయితే సత్యయుగం రావటానికి ఇంకా చాలా సమయం ఉందని మనకు ఈ విషయాల ద్వారా అర్థమవుతోంది కదా. మరి ఈ కలియుగం ఇప్పుడే మొదలయ్యింది కాబట్టి మనం ఈ కలియుగంలో మన మతాన్ని, మన సంస్కృతిని ఎందుకు అనుసరించకూడదు? అన్ని రకాల ఆకృత్యాలకు, అత్యాశలకు దూరంగా ఉండి సత్యంగా భక్తితో మన విధులను ఎందుకు నిర్వహించకూడదు? ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.